దేవుడు మల్లయ్య దేవరాజు మల్లయ్య చిలకల మోకం చిన్న పుచ్చుకున్నాడు, వంశల్ల మోకం మళ్ళీ పుచ్చుకొని ఏనాడు కడగల్ల మోకం ఏనాడు కాంతి తప్పిపోయాను. అయ్యో నా కొడుకు రారాజు మల్లికార్జున స్వామి ఏమి బాధ కలిగిందో, నా కొడుకు ఏమి కట్టం వచ్చిందో, నా కొడుకు బయటికి వెళ్ళిపోతానన్నది. ఇరవై మూడు చేతులది ఇడమ శక్తి గంగా, తొమ్మిది మూడు చేతులది తొడగొండ గంగా, ఎర్రగడ్డలేసుకొని ఎగిసి పారుతున్నది, పచ్చగడ్డలేసుకొని పలిసి పారుతున్నదా. పర్వతాల కొండల్ల తొవ్వలు పట్టుకొని ఆ తల్లి గంగదేవి వెళ్ళిపోతున్నాడు తొవ్వలు పట్టుకొని. అమ్మవారు గంగమ్మ పర్వతాల కొండలకు ఏనాడు వెళ్ళిపోతారా అని పొద్దు పొద్దుల్లో రెండో పొద్దుల్లే రెండో పొద్దు పొద్దుల్లో రెండో పొద్దుల్లే రెండో ఏమన్నా ఆ తల్లి ఆ తల్లి గంగమ్మ ఎడ పోతాదేమో, వాడల్లు వెళ్ళినాదా మేడలు వెళ్ళినాదా. అరరరరరరరర అమ్మవారు గంగదేవి ఎర్రగడ్డలేసుకొని ఎగిసి పారుతున్నది, పచ్చగడ్డలేసుకొని పలిసి పారుతున్నది. ఇడవ శక్తి గంగ ఇరవై మూడు చేతులది ఇడవ శక్తి గంగ తొమ్మిది మూడు చేతులది తొడగొండ గంగ. అమ్మ గంగ పోతాను ఉన్నదమ్మ రామ రామ, దేవి పోతాను ఉన్నదేమ రామ రామ. తెల్లని చెప్పల తేలాటలు ఆడుకుంటా, నల్లని మబ్బుల నవ్వులాటలు ఆడుకుంటా ఆ తల్లి గంగదేవి ఏనాడు వెళ్ళిపోతున్నదా. అమ్మవారు గంగమ్మ పర్వతాల కొండలకు ఏనాడు ఎరవత్తన్నదో అచ్చేటి ఏనాడు గంగదేవిని ఎవరి కళ్ళ చూస్తా ఉన్నారా? అయ్యా దేవాదేవుడు మల్లయ్య రామ రామ, దేవదేవుడు మల్లయ్య రామ రామ, దేవుడు కళ్ళ చూసేనా రామ రామ, ఏమనన్ని మాటలే రామ రామ. దేవదేవుడు మల్లయ్య దేవరాజు మల్లయ్య అచ్చేటి కన్న తల్లిని కన్న చూసిండు భగవంతనన్ను కన్న నా తల్లి వత్తనని ఏనాడు దేవుడు ధన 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 కన్న తల్లి వేటికెళ్ళిపోతా ఉన్నాడా. కొడుకు కానాడు దేవదేవుడు మల్లయ్య కన్న తల్లిని ఏనాడు కన్న చూసిండు, కన్న తల్లి వేడికి ఎరవచ్చనా. దేవుడు కుడిపాదం కడిగేనా రామ రామ, కుడిపాదం కడిగేనా రామ రామ, కుడి ముళ్ళు దువ్వేనా రామ రామ, ఎడమ పాదం కడిగేనా మల్లయ్య, ఎడమ కుర్లు దువ్వేనా మల్లయ్య. కుడి పాదం కడిగిండు, కుడి కుర్లు దువ్విండు, ఎడమ పాదం కడిగిండు, ఎడమ కుర్లు దువ్విండు. ధన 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 కన తల్లి బేడికి ఏడాన ఏరవత్త ఉన్నదా. దేవదేవుడు మల్లయ్య కాదు తండ్రి దేవదేవుడు మల్లయ్య, దేవరాజు మల్లయ్య తల్లి వేడికి తీరవచ్చిండు. కుడి పాదం కడిగిండు, కుడి కుర్లు దువ్విండు, ఎడవ పాదం కడిగిండు, ఏనాడు ఎడవ కుర్లు దువ్విండు.